ఇందులో ఉన్న శక్తితో జలంధరుణ్ణి అంతం చేయవచ్చు.
అలాగైతే అసలు చూపించొద్దు ప్రభు.
అన్నయ్య మాట వినలేదా? జలంధరుణ్ణి అంతం చేయటానికి ఇదొకటే మార్గం.
ఓహో అలాగా,
మీకు తెలీదు, జలంధరుడి శక్తులన్నిటికీ మూలం ఇందులోనే ఉంది. దీన్ని ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్లి కాల్చి బూడిద చేసేద్దాం ముషికొత్తమ. తర్వాత జలంధరుడు అంతమైపోతాడు. హా, పదండి ముషికొత్తమ.
అలాగే ప్రభు.
ఆగు! ఏ శక్తి గురించి మాట్లాడుకుంటున్నారు మీరిద్దరు? ఏం తీసుకుపోతున్నారు ఇక్కడి నుండి?
ప్రభు, మన కష్టమంతా వృధా అయిపోయింది. ఈ వృద్ధమ్మ మన మాటల్ని వినేసినట్లుంది. ఇప్పుడు ఏం చేద్దాం ప్రభు?
శక్తా? ఏమిటా శక్తి? మీరు దేని గురించి మాట్లాడుతున్నారు? నాకైతే ఏమీ తెలీదు.
నన్ను మోసం చేయాలని ప్రయత్నించకండి. నేను మీ మాటలన్నీ విన్నాను. ముందు నాకు చూపించా శక్తిని.
వద్దు ప్రభు, వద్దు,
ఈ గజముఖ బాలుడు నన్నేదో మోసం చేస్తున్నాడు. అలాంటి శక్తి అంటూ అసలు లేనే లేదు. ఉంటే మా స్వామి మహాబలి దాని గురించి నాకు తప్పకుండా చెప్పి ఉండేవారు.
చెప్పొద్దు ప్రభు.
ఏమిటా ఎలక చెప్పొద్దంటోంది? నువ్వు చెప్పే శక్తి ఏదీ లేనే లేదు. ఇంతకు ముందు కూడా ఇంతే ఇక్కడికొచ్చి ఎంతో ఉపద్రవం సృష్టించావు. ఇప్పుడు మీ తండ్రి శివుడు మా స్వామి మహాబలి చేతిలో ఓడిపోబోతున్నారు. అందుకే కొత్త ఉపద్రవం సృష్టించడానికి వచ్చావు నువ్వు.
అదే నిజమే మాత. తమరేది నమ్మితే అదే సత్యం కదా. ఒకవేళ మీ మహాబలిని చంపే శక్తి లేనప్పుడు, నేను ఆ శక్తిని నా చేతులతోనే బంధించినప్పుడు, నా దారిన నేను వెళ్ళిపోతున్నప్పుడు మీరెందుకు ఆగమంటున్నారు? రండి ముషికొత్తమా,
అయ్యో, తనిక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. తన పిడికెట్లో ఏదో ఉంది, అది ఎలా అయినా చూడాలి. అంతా అస్తవ్యస్తంగా ఉంది. అన్నీ చిందరవందర చేసి మరీ వెతికాడా బాలకుడు. ఏదో తీసుకువెళ్ళిపోతున్నాడు. అందులో ఉన్న రహస్యం మహాబలికి ఆపద కలిగించేదైతే ఎలా? లేదు లేదు, తనని అడ్డగించక తప్పదు. ఆగు! ఆ శక్తిని తిరిగివ్వు.
పదండి పదండి ముషికొత్తమా, త్వరగా పదండి.
చిదంబరే రహస్యం, దీన్ని మాత్రం ఇవ్వను. దీన్ని ఎక్కడైనా దూరంగా తీసుకెళ్లిపోతాను. తమరికి ఇవ్వను గాక ఇవ్వను.
మా పతిదేవుడు మా స్వామి మహాబలి ఈ రాజభవనాన్ని రక్షించడానికి రక్షణ కవచం ఏర్పాటు చేశారు. నువ్వే మాత్రం ఛేదించలేవు గజముఖ బాలక.
బృందామాత, ఇంత అమాయకులేమిటి మీరు? కవచాన్ని ఛేదించుకుని వచ్చిన వాడిని మీ కవచం ఎక్కడ ఆపుతుంది చెప్పండి? బృందామాత, జలంధరుడి ప్రాణశక్తిని నేను మీకు ఏమాత్రం ఇవ్వను. నాతో పాటు తీసుకెళ్లిపోతాను, మీకు మాత్రం దక్కనివ్వను.
నాతోనే పరాచకాలా? అయినా నువ్వెలా తప్పించుకుంటావు బాలక? నాకివ్వకుండా ఆ శక్తిని ఎలా తీసుకెళ్దామనుకుంటున్నావు? ఇప్పుడే ఈ క్షణమే వెనక్కి రా బాలక.
మూషికొత్తమా జాగ్రత్త. బృందామాత క్రోధం పెరుగుతూనే ఉంది.
ప్రభు
నిన్ను మాత్రం ఇక్కడి నుండి తప్పించుకుపోనివ్వను.
ప్రభు, మనం ఇక్కడ నుండి పారిపోవడం చాలా మంచిది ప్రభు.
మూషికొత్తమ జాగ్రత్త.
పుత్ర గణేశ, నువ్వు క్షేమమే కదా?
ఇక్కడింక నేను ఊరకనే కూర్చోలేను. అక్కడ గణేశుడికి నా అవసరం ఉన్నట్లు కనిపిస్తుంది. తక్షణమే తన రక్షణ కోసం వెళ్తాను.
ఆగు కార్తికేయ. గణపతి బుద్ధికే అధిదేవత. నాకు నమ్మకం ఉంది, తనక్కడ సురక్షితంగా ఉంటాడు. తనకి సకల విద్యలు తెలుసు, దేన్నైనా తప్పించుకోగలడు.
ఏమిటి పరిస్థితి? అటు చూస్తే గణపతి బృందాన్ని ఎదురిస్తున్నాడు, ఇటు చూస్తే తండ్రి గారు జలంధరుడితో యుద్ధం చేస్తున్నారు. నేను ఇద్దరికి ఏ విధంగానూ సహాయం చేయలేకపోతున్నాను.
<laughs> చేసుకో చేసుకో నాపై దాడులు. ఒకటి పోతే రెండొస్తాయి. ఎందుకంటే నేను భగవానుణ్ణి, సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి.
ఆగు బాలక, లేకపోతే నీ అంతం చూస్తాను నేను.
ప్రభు తప్పించుకోండి.
ఈసారి నిన్నిక్కడి నుండి తప్పించుకోనివ్వను బాలక. బాలక, ఎక్కడున్నావు? నువ్వు నా ముందుకు రావాల్సిందే.
ఇటు చూడండి బృందామాత, నేనిక్కడున్నాను. బృందామాత, దీని దెబ్బకి జలంధరుడు ఓడిపోతున్నాడక్కడ. ఈ శక్తి నా చేతుల్లో ఉందని మీరు మరిచిపోతున్నారనుకుంటా. అయినా మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సింది. ఇలా చేస్తే ఎలా చెప్పండి? నేను మాత్రం వెళ్ళొస్తాను. పదండి ముషికొత్తమా.
అలాగే ప్రభు.
నా నుండి తప్పించుకుని ఎక్కడికి వెళ్తావు గజముఖ? నేను ఆ శక్తిని నీ నుండి లాక్కుని తీరుతాను. నిన్ను ఆ ఎలకని నాశనం చేస్తాను, చూసుకో.
నేను నిన్ను పట్టుకుని తీరుతాను గజముఖ. అప్పుడు నిన్ను నా నుండి ఎవ్వరూ రక్షించలేరు బాలక.
మూషికొత్తమా, వేగం పెంచండి.
ఆనందమే ఆనందం, అపారమైన ఆనందం బాలక. అక్కడ మా పతిదేవుడు మీ తండ్రిని ముప్పు తిప్పలు పెడుతున్నారు. నేనిక్కడ నిన్ను మూడు చెరువుల నీళ్లు త్రాగిస్తున్నాను.
ప్రభు, తను మనపై దాడి చేస్తుంది, మీరు ఎందుకు ఉపేక్షిస్తున్నారు? త్వరగా ఏదో చేయండి.
యుద్ధం చేయటానికి రెండు నిమిషాలు కూడా పట్టదు. కానీ నన్ను నా చేతులతో ఒక స్త్రీతో ఎలా యుద్ధం చేయమంటావు?
ప్రభు, తను ఆయుధాలు ప్రయోగిస్తూ ఉంటే మీరు యుద్ధం చేయకుండా ఎందుకు ఉపేక్షిస్తున్నారు ప్రభు? ఏదో ఒకటి చేయండి, దాడి చేయండి.
మూషికొత్తమా, తమరు అడగటం మొదలు పెడితే దానికి అడ్డు అదుపు ఉండదు. మీకు సమాధానం కావాలంటే బృందాదేవిని నివాసం దగ్గరికి తీసుకెళ్ళాలి. వారికి వారి గురించి తెలిసేలా చేయాలి.
ఓహో, అర్థమయ్యింది ప్రభు, నాకు అర్థమైంది.
మూషికొత్తమా, నేను మీకు సూచన ఇవ్వగానే మీరు కిందికి వెళ్ళిపోండి. అర్థమైంది కదా?
ప్రభు, కిందున్నది సముద్రం, నాకు ఈతైతే రాదు కదా, ఎలా?
దూకితే అదే వస్తుంది ఈత. లేకపోతే బృందామాత వదిలిన శక్తి మనల్ని క్షణంలో భస్మం చేస్తుంది. మూషికొత్తమ, నా మీద నమ్మకం ఉంచండి. ముందుకెళ్ళి నిస్సంకోచంగా దూకేయండి.
అలాగే ప్రభు, మీరు చెప్పినట్టే చేస్తాను.
ఎంత దూరం పారిపోగలవు గజముఖ? నిన్నెక్కడికి పారిపోనివ్వను నేను.
మీ ప్రయత్నం వృధా కాక తప్పదు. సాగర గర్భంలో నన్నెక్కడని పట్టుకోగలరు బృందామాత?
నిజమైన భగవంతుడు శక్తి మూలాన్ని నేను. నువ్వెక్కడ దాక్కున్నా వెతికి పట్టుకోవడం ఎలాగో నాకు తెలుసు. భూమిపై ఉన్నా నీటిలో ఉన్నా నా నుండి నువ్వు మాత్రం తప్పించుకోలేవు.
ప్రభు ప్రభు మీరు చెప్పింది నిజం. దూకితే అదే వస్తుంది ఈత. ఎంత బాగా ఈదేస్తున్నారో, చాలా బాగుంది.
మూషికోత్తమ, ప్రతి ప్రాణిలోనూ ఎన్నో శక్తులు దాగుంటాయి. అవన్నీ అవసరమైనప్పుడు వాటికవే బయటకొస్తాయి. మనకి కావాల్సింది ఆత్మవిశ్వాసం, సాహసం అంతే. పదండి, గజ ఈతగాడేలా దూసుకుపోండి. పదండి, త్వరగా పదండి మూషికోత్తమ.
ప్రభు చేపలు.
నేను బృందామాతతో యుద్ధం చెయ్యను, అలాగని ఈ చేపల్ని గాయపడినివ్వకూడదు కూడా. మూషికొత్తమ, వెనక్కి తిరగండి.
చిత్త ప్రభు. ప్రభు నా తోక.
మూషికొత్తమ, పైకి వెళ్ళండి.
ఏమైపోయాడా గజముఖ బాలుడు?
రండి బృందామాత, నేను నా లక్ష్యానికి చేరువయ్యాను. నేను అక్కడికి చేరగానే ఈ చిదంబర రహస్యాన్ని నాశనం చేస్తాను. తండ్రిగారు జలంధరుణ్ణి అంతం చేస్తారు.
నువ్వు కొత్త కైలాసంలో అడుగు పెట్టినప్పటి నుండి నీ వల్ల కేవలం వినాశనమే జరిగింది, వినాశనమే జరిగింది. నువ్వు మా కంటిలో ముల్లులా తయారయ్యావు బాలక. బాలక, నేను నీ నుండి ఆ శక్తిని లాక్కున్నాక నేను నీకు ఎలాంటి గతి పట్టిస్తానో నువ్వే చూసుకో.
మూషికొత్తమ్మ, మీరు వెళ్ళి ఆ రాతి వెనుక దాక్కోండి. నేను వచ్చినప్పుడే కలుసుకుందాం.
అలాగే ప్రభు.
ఆగు దుష్టుడా, ఎక్కడికి తప్పించుకుంటున్నావు?
రండి రండి బృందమాత, ఈ శక్తి కావాలంటే రండి, నన్ను పట్టుకోండి, చూద్దాం. ఈ శక్తి తీసుకోండి.
ఆగు నువ్వు, నేనెక్కడున్నా వచ్చి పట్టుకుంటాను. ఓహో, ఆ గుహ దగ్గరికి వెళ్తున్నావా గజముఖ? నేను తనకంటే ముందే అక్కడికి చేరుకుంటాను, తనని అంతం చేస్తాను.
ఆ, అమ్మా, మీరు అప్పుడే వచ్చేసారా?
పట్టుకున్నాను కదా గజముఖ, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. నన్ను కాదని ఎక్కడికి వెళ్ళలేవు నువ్వు. ఇప్పుడు చూసుకో, ఇక ఈ పాడుబడ్డ గుడి సాక్షిగా నీకు తగిన గుణపాఠం చెప్పి తీరుతాను.
గుణపాఠం కోసమే తీసుకొచ్చాను. ఎవరు ఎవరికి ఎలాంటి గుణపాఠం చెప్తారో ఇప్పుడే అర్థమవుతుంది బృందమాత.
నీ చేతిలో ఏమీ లేదు. ఏం చేసావా శక్తిని?
<laughs> ఏ శక్తి గురించి మాట్లాడుతున్నారు? నా దగ్గర ఏ శక్తి లేదు. నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకురావడానికే అలా చేశాను. ఈ మందిరమే మీకు మాతృస్థానం. ఇక్కడే మీరు ఎప్పుడూ తపస్సులో లీనమై ఉండేవారు.
నేను ఈ మందిరంలో ఉండేదాన్నా? అసంభవం.
తొండమయ్యా, నాకు కాస్త సాయం చేయండి.
నేను ఈ ప్రదేశం ఎప్పుడో చూసినట్లుగా అనిపిస్తోంది. అవును, ఈ ప్రదేశాన్ని నిజంగానే నేను చూశాను.
వివేకం, విచక్షణలతో బుద్ధిని ఉపయోగించినప్పుడు ప్రతికూల పరిస్థితులు కూడా సానుకూలమవుతాయి.